హరి ఓం. మనం రమణ భాషను చెప్పుకుంటూ పృచ్ఛకుడు బోస్ గారు ఏమడిగారు అంటే, ఆత్మ సాధనకి సన్యాసం తీసుకోవాలని అడిగారు. సన్యాసం అంటే వ్యక్తిత్వాన్ని విడిచిపెట్టడమే నిజమైన సన్యాసము. బోడిగుండు చేయించుకుని కాషాయ బట్టలు కట్టుకోవడం సన్యాసం కాదు. ఒకడు గృహస్థుడే అయినా నేను గృహస్థుడిని నేను గృహస్థుడిని అని అనుకోకపోతే అతడు సన్యాసేను. ఒకడు సన్యాసి అయినా సరే నేను సన్యాసిని నేను సన్యాసిని అనుకుంటే వాడు సన్యాసి కాదు. సన్యాసం అన్న ఆలోచనే దానికి వైఫల్యాన్ని ఇస్తోంది. కాబట్టి వ్యక్తిత్వ వివర్జనమే సన్యాసము అని చెప్పారు. అలాగే ఒకడు ప్రపంచాన్ని చూస్తాడు. చూడడం అనగానే చూచేవాడు చూడబడేది ఉంటాయి. విషయాలు చూడడానికి బయట ఉంటాయి, అవునా? నీకంటే వెలుపలే ఉంటుంది. చూచేవాడు ఆ విషయాల కంటే సన్నిహితుడై ఉన్నాడు, ఎందుకంటే వాడు నువ్వే గనక. అది తన దృష్టిని విస్పష్టంగా ఉన్న తన చూపు వైపు తిప్పుకోవడం మానేసి ఆ విషయాల గురించి వితర్కించడానికి అది అది ఇది అని వితర్కించడం మొదలు పెడతాడు. మనసు ఎంత ఎంత విస్తరింపులు ఇది అది అని చూస్తూ ఉంటుందో అంత అంత నీ స్వరూపానికి నువ్వు దూరం అయిపోయి ఆత్మసిద్ధి అతి క్లిష్టము కష్టము అయిపోతుంది. ఎంత మానేసి సూటిగా చూసే నేనెవరా అని చూసేవాడిని చూడు. అలా చూస్తే ఆత్మసిద్ధిని పొందగలుగుతావు అన్నారు భగవాను. అంటే అతను అన్నాడు, అంటే విషయాలన్నింటినీ సమన్వయపరిచేసి వానికి ఆధారముగా ఉన్న సత్యాన్ని నేను తెలుసుకోవాలన్నమాట అన్నాడు. అంటే మళ్ళీ భగవాన్ అన్నారు, మళ్ళీ ఆ విషయాలు గొడవ ఎందుకు? చూచేవాడెవడో చూడు, చూచేవాడు లేకపోతే చూడబడేటువంటి విషయాలు ఉన్నాయేమో చూడు. ఈ సమన్వయం చేసుకోవడం అంటే మనసుని ఇంకా ఇంకా ప్రవర్తిల్ల చేయడమే. ఆత్మసాధనా విధానం అది కాదు అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అనాత్మని ఏది కాదో దాన్నంతా నిరాకరిస్తే ఆత్మ బయటపడుతుంది అది తెలిసింది. అది ఎలా చెయ్యాలి? అనాత్మ లక్షణాలు ఏవో నాకు తెలిస్తే నేను అనాత్మని నిరాకరించగలుగుతాను కదా అన్నాడు. అంటే భగవాన్ అన్నారు, అనాత్మను పరిహరిస్తాను అనేవాడు అక్కడ ఉన్నాడా లేడా?
ఉన్నాడమ్మా.
వాడెవడు?
అనాత్మ కానివాడు.
అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, అదిగో ఇదిగో ఈ నా వ్యక్తేవాడు, ఇప్పుడు నేనే అనాత్మనంతటినీ పరిహరిస్తాను అంటున్నటువంటి వాడను నేనే.
హ్మ్.
నేను కలకత్తా నుంచి మద్రాసు వచ్చేటట్టయితే నాకు మద్రాసు తెలియాలి కదా.
హ్మ్.
మద్రాసు తెలిస్తే నేను కలకత్తా నుంచి మద్రాసు వస్తాను. కాకపోతే అజ్ఞానం వల్ల దారిలో మరో స్టేషన్లో దిగిపోవచ్చు.
హ్మ్.
నేను కలకత్తా నుంచి మద్రాసు రావాలి అంటే మద్రాసు అంటే ఏంటో, మద్రాసు స్టేషన్ ఏదో నాకు తెలిస్తే అక్కడ నేను కరెక్ట్గా దిగిపోతాను. కానీ నాకు మద్రాసు అంటే ఏదో తెలియకపోవడంలో దారిలో ఏదో ఒక స్టేషన్ కనిపిస్తే అక్కడ దిగిపోవచ్చు.
హ్మ్.
ఇదే మద్రాసు అనుకుని. స్టేషన్ పేర్లతోటి పలకలు రైల్వే గైడ్ సహాయానికి ఉన్నాయి, కానీ ఏ ఏ స్టేషనో తెలుసుకోవడానికి అక్కడ రాసి ఉంటారు. అయితే ఆ గైడ్ నేను అడిగినా అతను చెప్తాడు, ఇది ఇంకా మద్రాసు కాదండి, ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్తాడు.
హ్మ్.
కానీ మన ఆత్మానుసంధానంలో నాకు అలా ఇది కాదయ్యా ఇది కాదయ్యా అంటూ ఉంటే ఏది కాదో చెప్పే మార్గదర్శి నాకు ఉండాలి కదా.
హ్మ్.
ఆ మార్గదర్శకత్వం ఏది అని అడిగాడు.
హుహు.
అర్థమైందా విషయం?
అయ్యిందమ్మా.
అప్పుడు మహర్షి అన్నారు, నువ్వు అన్నట్లు ఆ ప్రయాణము తేలికే. మద్రాసుకు నీవు ఎంత దూరంలో ఉన్నావో నీకు తెలుసు.
హ్మ్.
ఆత్మను వెతికి అందుకోవడానికి అది నీకెంత దమ్ములో ఉందో నువ్వు చెప్పగలవా? ఆ మద్రాసు ఇంకా ఇప్పుడప్పుడే దిగకూడదండి, ఇంకా ఇన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళాలి అని నువ్వు తెలుసుకోవచ్చు తేలిగ్గా.
హ్మ్.
కానీ మరి ఆత్మను వెతికి నువ్వు అందుకోవడానికి అది నీకు ఎంత దూరంలో ఉందో నీకు తెలుసా? పోనీ ఆత్మ నీకు ఎంత దూరంలో ఉందో చెప్పు, నువ్వు ఎంతవరకు వచ్చావో నేను చెప్తాను అన్నారు.
హ్మ్.
అప్పుడు మా పృచ్ఛకుడు అన్నాడు, ఏమో మరి నాకు తెలియదు అన్నాడు.
హ్మ్.
మహర్షి అన్నారు, నువ్వు ఆత్మకి ఎప్పుడైనా దూరమై ఉన్నావా? అలా దూరం కావడము సాధ్యమా? విషయాలన్నీ పరకీయాలు, అన్యాలు, నీకంటే వేరుగా ఉన్నవన్నీ విషయాలు.
హ్మ్. తెలుసుకున్నా.
ఆత్మ ఏమో స్వయము నువ్వే కదా.
హ్మ్.
ఆత్మ అనుసంధానానికి ఎందుకు పోవాలి? అది నువ్వే అయి ఉండగా నేను నా ఆత్మని చేరుకోవాలి, చేరుకోవడానికి నేను చేసే సాధనలు ఎంత దూరం వచ్చానో, ఇంకా ఎంత దూరం వెళ్ళాలో అని చెప్పే మార్గదర్శి నాకు కావాలి అంటున్నావు. అది నువ్వే అయి ఉండగా నీకు మార్గదర్శి ఎందుకు?
హ్మ్.
నువ్వు నీకంటే దూరంగా ఉంటే కదా నువ్వు ప్రయాణం చేయాలి.
ఆత్మానుసంధానానికి ఎక్కడికి పోవాలనుకుంటున్నావు? ఎక్కడికి వెళ్తే నీ ఆత్మ నీకు దొరుకుతుంది చెప్పండి? ఎక్కడికి వెళ్తే దొరుకుతుందమ్మా నీ ఆత్మ? నీకంటే అన్యంగా ఎక్కడో పలానా చోట ఉందని తెలిస్తే వెతికి దాన్ని పట్టుకోవచ్చు.
నేనే అయి ఉన్నాను కదా.
మరి దాన్ని పొందాలి అన్న ఊహ ఏమిటి నీకు అన్నారు. ఆ పృచ్ఛకుడు, ఇప్పుడు ఆత్మకి నేను దూరంగానే ఉన్నాను, మరి దగ్గరికి చేరడానికి అడుగులు నేను వెనుకకి వెయ్యాలి. ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి వెనక్కి నడవాలి. ఇప్పుడు నేను చాలా ముందుకు నడిచేసి నడిచేసి చాలా దూరం అయిపోయాను. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి వెళ్ళడానికి వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ వెళ్ళాలి అన్నాడు అతను. అప్పుడు మహర్షి, సరేలే, ఆ దూరం ఎంత ఏమిటి? ఆత్మ కంటే వేరుగా ఉన్నాను అంటున్న నువ్వెవరు? అయితే రెండు నేనులు ఉన్నాయా? ఆత్మ నేను ఒకటిను, దానికంటే వేరుగా దూరంగా ఉన్నాను. ఆ దూరంగా ఉన్న నేను ఆత్మస్వరూపమైన నేనుకి దగ్గరగా వెళ్ళాలి అంటున్నావంటే నేను ఇద్దరా అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, నగలు బంగారానికి మారు రూపాలే అయినట్లు, బంగారం నగలుగా ఉంది కదా, నగలు బంగారానికి మారు రూపాలు అయినట్లు వ్యక్తులు ఆత్మకి మారు రూపులు కారా అన్నాడు. ఆత్మ బంగారం అయితే వ్యక్తులందరూ ఆభరణాలు వంటి వారు కారా అని అడిగాడు. అప్పుడు మహర్షి అన్నారు, నగలు బంగారమే అని తెలియని వానికి అవి బంగారము అని చెప్తాం. ఈ నగలు బంగారంవే అని తెలియని వారికి ఈ బంగారం నగలేనయ్యా అని చెప్తాం. ఇక్కడ వ్యక్తి ఎరుకగలవాడు, నగలకి బంగారానికి ఎరుక లేదు కదమ్మా.
లేదమ్మా.
ఇక్కడ వ్యక్తి ఆత్మను పొందాలి అనుకునే ఈ వ్యక్తి ఎరుక కలిగిన వాడు. ఇప్పుడు తెలివి ఆత్మకి మారు తాను అంటున్నాడు.
అంతే.
ఆ ఎరుకే నువ్వై ఉన్నావు. నువ్వు ఆత్మ కంటే వేరుగా నేను అంటున్నావు. ఆత్మకు మారు కావడానికి నువ్వు దానికంటే వేరా?
కాదమ్మా.
బంగారము జడమేను, నగలు జడమేను. అవి బంగారు నగలే అని చెప్పాలి ఎవరో ఒకరు. కానీ నువ్వు అలా కాదు. నీ స్వరూపమైన ఆత్మని ఎరుగగలుగుతున్న నువ్వు స్వయంగా ఎరుకవే అయ్యున్నావు.
ఎరుకవే అయ్యున్నావు, ఆత్మవే అయ్యున్నావు, కానీ నేను ఆత్మ కంటే వేరు, నేను ఆత్మని పొందాలి అనుకుంటున్నావు.
హ్మ్.
దానికంటే నువ్వు వేరా చెప్పు? ఆత్మస్వరూపం ఎరుక, మరి నువ్వు కూడా ఎరుకే అయి ఉన్నావు,
హ్మ్.
ఎరుకే నువ్వై ఉన్నావు. ఇక ఎరుకని తెలుసుకోవాలంటావేమిటి అన్నారు.
హ్మ్.
అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, తాను నగను అయినానని బంగారమే అన్నట్లు ఊహింపరాదా? బంగారమే నేను నగనయ్యాను అన్నట్లు ఆత్మే నేను జీవుడినయ్యాను అని అనుకోవచ్చు కదా అన్నాడు ఆయన. అప్పుడు మహర్షి అన్నారు, అది జగడం కనుక అట్లు చెప్పలేదు. అది జడం కదూ, బంగారం జడం కాబట్టి అది నేను నగనయ్యాను అని చెప్పలేదు.
హ్మ్. జడమైంది. హ్మ్.
కానీ వ్యక్తిలో చైతన్యమై ఉన్నాడు కదా,
హ్మ్.
ఆ చైతన్యం అది లేక ప్రవర్తించలేడు.
హ్మ్.
తాను చైతన్యమై ఉండకపోతే కదా అతడు చైతన్యవంతమై అన్నిటినీ గ్రహించలేడు.
హ్మ్.
ఆత్మ శుద్ధ చైతన్యము అయినా వ్యక్తి తాను దేహాన్నే అనుకుంటాడు.
హ్మ్.
తాను శుద్ధ చైతన్యమై ఉండి కూడా తాను దేహము అనుకుంటాడు వ్యక్తి.
హ్మ్.
ఈ దేహమా జడము? తాను దేహాన్నని దేహము స్వయంగా తాను చెప్పుకోలేదు.
హ్మ్.
ఆ చెప్పేవారు అంటే ఇంకొకరు. ఆ ఒక్కరు అనవధి అయిన ఆత్మ కాదు, అవధి లేని ఆత్మ కాదు. ఆ ఒక్కడు ఎవడంటే శరీరమే నేనన్న అవధి కలిగిన వాడై ఉన్నాడు.
వాడు. హ్మ్.
ఆ చెప్పేవాడెవడు? శుద్ధ చైతన్యానికి జడమైన దేహానికి నడుమ ఒక కృత్రిమమైన నేను అన్న తలంపు పడసూపి తన్ను దేహానికి పరిమితం చేసేసుకుంటుంది.
హుహు.
ఆత్మ చైతన్యానికి నీ శుద్ధమైన స్వరూపానికిను జడమైన దేహానికి నడుమ ఒక కృత్రిమమైన ఒక నేనన్న భావన లేచి తన్ను తాను దేహము అని పరిమితం చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అదే.
దానికోసం వెతికావా ఎప్పుడైనా?
హ్మ్.
ఎవరిది? నిద్రలో లేదా మెలకువలో వస్తోందా? వస్తున్నంతసేపు ఈ దేహమనే బొమ్మని పట్టుకుని నేను నాది అని తిరిగి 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 అదే నిజమైతే ఉండాలి కదా, మరి ఎక్కడికి పోతుంది ఇది అని ఎప్పుడైనా దాన్ని వెతికేవా?
హుహు.
అది వెతికావా కొరివి దెయ్యంలాగా పారిపోతుంది.
అవునమ్మా.
ఆ కొరివి దెయ్యమే అహమిక అన్నా మనస్సన్నా వ్యక్తి అన్నా అదే.
హ్మ్. హ్మ్.
ఇది ఎవరిని ప్రశ్నించావా పారిపోతుంది, ప్రశ్నించలేదా పెత్తనం చేసి జగత్తులో తిప్పేస్తూ ఉంటుంది.
హ్మ్.
అన్ని శాస్త్రాలు ఈ అహమికను కదా దీన్ని గురించి ప్రస్తావిస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని నివారణ చేయడమే వాటి ప్రయోజనం. అది లేనే లేదు. ఇప్పటి స్థితి కేవలం భ్రాంతే. ఇప్పుడు నువ్వు నేను వాణిని అనుకో చూడు, ఇది కేవలం భ్రాంతే.
హ్మ్.
ఈ భ్రాంతి వదిలిపోవడమే గమ్యం అంతే.
హ్మ్.
ఇలా అనుకుంటున్నాను ఊరికే, అలా అనుకోవడమే భ్రాంతి. అనుకోకపోతే శాంతేగా
అవునమ్మా.
అన్నారు. అప్పుడు పిచ్చకుడు అన్నాడు, మనస్సును తలంపుల మూట అన్నారు కదా భగవాన్ అంటే మహర్షుల వారు అంటున్నారు, దాని ప్రవృత్తికంతా ఆ మూల అహంభావమే కారణం. ఇదిగో ఈ మనస్సు అనేక అనేక తలంపులుగా విస్తరించి వ్యాపించుకోవడానికి కారణం ఏంటంటే ఆ మూల నేను అన్న అహంభావనే కారణం.
హ్మ్.
కాబట్టి మానసం తు కిం మార్గనే కృతే నైవ మానసం మార్గ ఆర్జవాత్. నిజంగా దానికి తనకంటూ ఏ స్థితి లేదు అసలు ఈ మనసుకి. ఉందా?
లేదమ్మా.
నేను ఆ తొలి భావనను పట్టుకుని ఇది వేళ్లాడుతోంది.
హ్మ్.
ఇది ఎక్కడి నుంచి వచ్చిందా అని చూస్తే ఆ నేనన్న తొలి భావనే వీటన్నిటికీ కారణం.
హ్మ్.
తెలుసుకుని ఇదేమిటా అని చూస్తే అసలు మనసుకి తనకంటూ ఏ ప్రత్యేక స్థితి ఉండదు అన్నారు. అయితే మరి తలపులు మనస్సు ప్రసారం చేసేవే కదా, తలంపులన్నీ మనస్సు ప్రసరింప చేస్తున్నవే కదా అని అడిగాడు. అప్పుడు మహర్షి అన్నారు, అయితే మనస్సు అహంకారానికి సమమే కదా. అహంభావనే మనస్సు, మనస్సే అహంభావన.
హ్మ్.
ఈ అహంభావన ఏదా అని చూస్తే ఆ భావన పోయింది, మనస్సు పోయింది.
హ్మ్.
అప్పుడు మిగిలింది?
అహమే.
అప్పుడు ఏది మిగిలింది?
అహం.
అప్పుడు ఏది మిగిలింది?
అహం.
ఏమీ లేదు అంటాం,
హ్మ్.
ఏమీ లేదంటాం కదా.
హ్మ్.
ఏమీ లేకపోవడం ఏమి నేను అనేటువంటి నీ స్వరూపం ఉంది కదా.
ఉంది. ఉందమ్మా.
అట్టి నీ స్వరూపాన్ని నువ్వు అంటి పెట్టుకుని ఉండు, ఇంతకంటే నువ్వు చేయవలసిన ఏ సాధన లేదు అని నీ స్వరూపాన్ని అంటు పెట్టుకునే విధానాన్ని, ఆ విధానంలో వస్తున్నటువంటి అనేక అనేక ప్రశ్నలని, ప్రలోభాలని అన్నిటినీ కూడా చక్కగా వివరించి నీ స్వరూపం దగ్గరికి నిన్ను చేర్చి నువ్వు దానిలో నిలబడే అదే నువ్వుగా ఉండడం అన్నది నీ పట్టుదల వల్ల, నీ సాధన వల్ల నువ్వు సాధించుకో అని భగవాన్ మనకు ప్రబోధ చేశారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. హరి ఓం నమః.